Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు నా టాపిక్, రాజకీయం అంటేనే కంపురా భై అని ముక్కు మూసుకుంటున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, రాజకీయం అనేది ఒక డ్రైనేజీ అని తెలుసు కూడా సుఖవంతమైన సినిమా జీవితంలో స్టార్ స్టేటస్ని కూడా పణంగా పెట్టి అర్జెంటుగా వచ్చేశాడు మన పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ చర్య చూసి ఈయనకేమైనా పిచ్చే అని యాంటీ ఫ్యాన్స్ సైతం భావించారు. కానీ సమాజంలో ప్రశ్నించే వాళ్ళు లేకపోతే ఫ్యూడలిజం కొమ్ములు విరుస్తుందని, పెత్తందారుల పోకడలు హెచ్చు మీరుతాయని, అందుకే తాను గెలిచినా గెలవకున్న రాజకీయాలను వదిలే ప్రసక్తే లేదు అని, ఇక్కడే ఉంటాను అని తేల్చి చెప్తూ వచ్చాడు పవన్ కళ్యాణ్ చాలా సందర్భాల్లో. ఇక ఆయన వెంట తయారైన నేతలైతే అబ్బో చాలా చాలా చెప్పుకొచ్చారు వాళ్ళ వాళ్ళ గురించి. ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు పవన్ కళ్యాణ్ వెనకాలే, కట్టెకాలే వరకు పవన్ కళ్యాణ్ వెనకాలే, చెయ్యి తెగి పడాలే కానీ చేతిలో janasena జెండాని మాత్రం ఇడిసేది లేదు అంటూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ యొక్క ఎమోషన్స్తో గేమ్ ఆడి లబ్ధి పొందాలని చూశారు చాలా వరకు janasena నాయకులు. ఇక ఈ ఎలక్షన్స్ కోసం మంచికో చెడుకో పవన్ కళ్యాణ్ ఎవ్వరి మాట వినకుండా టీడీపీతో పొత్తు పెట్టుకోవడమే కాకుండా నామమాత్రపు 21 సీట్లు చాలు అని ఒప్పుకోవడంతో ఇన్నాళ్ళు పవన్ కళ్యాణ్ వెనకాల నడిచిన నాయకుల్లో 90% దున్న పోతినలే అని తేట తెల్లమైంది అని విస్తుపోతున్నారు ట్రేడ్ పండితులు. ఒక రకంగా ఈ పొత్తు అనేది janasena ప్రక్షాళన కోసమే అన్నట్టు ఉంది అనేది ఇప్పటి సిచ్యువేషన్ యొక్క వాస్తవ నిజం. మిగతా వాళ్ళ గురించి కాసేపు పక్కన పెడితే ఇప్పుడు హాట్ టాపిక్గా మారిన ఎక్స్ janasena నేత పోతిన మహేష్ గురించి చెప్పుకోవాలి. ఈయన చాలామంది janasena సపోర్టర్స్కి సుపరిచితమే. ఈయన గురించి ముందు వెనక ఎవరికి ఏం తెలియకపోయినా కూడా ఈయన ఒక కరడుగట్టిన జన సైనికుడు కమ్ పవన్ కళ్యాణ్ భక్తుడు అని గుర్తుపట్టేస్తారు చాలామంది. దానికి కారణం నిన్నటి దాకా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ముందు ఈ పోతిన మహేష్ చేసిన జబర్దస్త్ పర్ఫార్మెన్స్ అలాంటిది. ఇక మ్యాటర్ ఏంటంటే, పొత్తులో భాగంగా విజయవాడ వెస్ట్ టికెట్ టీడీపీకి ఇవ్వకుంటే ఆ సీట్ ycp గెలిచేస్తుందని కొన్ని సమీకరణాలు తేలడంతో ఆ సీట్ పైన పవన్ కళ్యాణ్ కూడా పట్టుపట్టలేదు. దాంతో విజయవాడ వెస్ట్ నుంచి janasena సీట్ ఆశించిన పోతిన అన్నయ్య కంగు తిన్నాడు. పవన్ కళ్యాణ్ ఏ నిర్ణయం తీసుకున్న శిరోధార్యం అని మొన్నటిదాకా కామెడీ చేసిన ఈ పోతిన అన్నయ్య తన సీట్ త్యాగం చేయాల్సి రావడంతో ఒక్కసారిగా కట్టలు తెంచుకున్న ఆక్రోశాన్ని, ఆవేశాన్ని, ఉన్మాదాన్ని నానాక టీవీ ఛానల్స్లో కూర్చొని పవన్ కళ్యాణ్ పైన చూపిస్తున్నాడు. ఇది చూస్తున్న జన సైనికుల ఫ్యూజులు ఎగిరిపోతున్నాయనే చెప్పాలి. మొన్నటిదాకా ఈడే కదా పవన్ కళ్యాణ్ నా దేవుడు, ఆయన మాటే నా బాట, ఆయన నిర్ణయమే నా శిరోధార్యం అంటూ స్టేజ్ మీద పౌరాణిక నాటకాల ఆర్టిస్ట్ లాగా బిల్డప్ ఇచ్చింది, మరి ఇదేందిది అని అవాక్కవుతున్నారు. ఎందుకంటే తనకు టికెట్ దక్కలేదని తన బాధను చెప్పుకొని హుందాగా పక్క పార్టీకి జంప్ అవడమో లేక రాజకీయాలు నాకు సరిపడవు ఇంక వదిలేస్తున్నా అని వదిలేయడమో చేసుంటే సానుభూతి ఉండేది. కానీ అలా కాకుండా పవన్ కళ్యాణ్ తన దేవుడు అన్న ఈ పోతిన అన్నయ్యే మొన్నటి నుంచి పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగా కూడా టార్గెట్ చేస్తున్నాడు. రాజకీయాల్లోకి వచ్చాకే పవన్ కళ్యాణ్ ఆస్తులు కొన్నాడంట, దానికి ముందు పూరి గుడిసెల్లో ఉండేవాడంట ఈడే చెప్పాడు. ఇక అంతేకాదు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ తీసుకున్న ఇంటి గృహప్రవేశానికి పవన్ కళ్యాణ్ అన్నా లెజ్వనాతోనే రావాలి కానీ ఇంకెవరితో వస్తాడో అంటూ కారు కూతలు కూడా కూశాడు ఈ దున్నపోతిన. ఇవన్నీ చూసినప్పుడే అనిపిస్తుంది పవన్ కళ్యాణ్ ఎందుకు 21 సీట్లు చాలు అన్నాడో. ఎందుకంటే పార్టీ నిండా ఇలాంటి పందికొక్కులే ఉన్నాయని పసిగట్టే వాళ్లకు అవకాశాలు ఇచ్చే సమాజం పైకి వదలడం ఇష్టం లేకే గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కడవడైననేమి కరవు పాలు అనే లెక్కన 21 సీట్లు చాలు అని ఉంటాడు. ఇక లాస్ట్ బట్ not least, ఈ కరడుగట్టిన మాజీ జనసైనికుడు పోతినన్నయ్య నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసా? ఇంకెక్కడికి, ycp లోకి అని గొల్లున నవ్వుతున్నారు ట్రేడ్ పండితులు. చూసారా, పొగిడే ప్రతి నోటి వెనక ఒక స్వార్థం ఉంటుంది. అది నెరవేరదు అని తెలిసిన నాడు అదే నోరు అశుద్ధాన్ని కూడా పలుకుతుంది. అదే రాజకీయాల్లో ఉన్న మ్యాజిక్ అని హితవు పలుకుతున్నారు సినిమా మేధావులు సైతం.
ఓకే మహేష్ గారు, కానీ నిన్నటి వరకు మీకు అత్యంత ప్రీతిపాత్రమైన నాయకుడు పవన్ కళ్యాణ్, మీకు దిశానిర్దేశం చేయగలిగిన నాయకుడు పవన్ కళ్యాణ్, janasena మీ ప్రాణం, ఇవన్నీ చెప్పినారు మీరు నిన్నటి వరకు. ఈరోజు మీకు విజయవాడ వెస్ట్ టికెట్ ఇవ్వనంత మాత్రాన పవన్ కళ్యాణ్ రాక్షసుడు, janasena తీసుకున్న టికెట్లు అన్నీ కోవట్టు టికెట్లు, లేకపోతే 21 టికెట్లు కూడా తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళంత విలీనం చేసేస్తారు, పార్టీ ఎత్తిపోయింది, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ సరిగ్గా పోటీ చేయలేకపోతున్నారు, చెమటలు, ఇన్ని ప్రాబ్లమ్స్ ఇప్పుడు గుర్తు వస్తున్నాయా? ఈ నిన్నటి వరకు గుర్తు రాలేదా? మీరు సీట్ అడిగినప్పుడు గుర్తు రాలేదా? మీకు సీట్ ఇస్తే ఇవన్నీ మర్చిపోయేవాళ్ళు కదా.
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.